కామారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ ఆదేశాల మేరకు professor jayashankar వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. కామారెడ్డి బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జూకంటి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ జయశంకర్ ఆశయాలకు అనుగుణంగా అన్ని పార్టీలు నడుచుకోవాలని అతడు ఊహించిన కలలు నెరవేరక ముందే రెండు వేల పదకొండులో జూన్ ఇరవై ఒకటిన చనిపోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal floor leader office big అధికార ప్రతినిధి గైని శ్రీనివాస్ గౌడ్, మల్లేష్ యాదవ్, మాజీ కౌన్సిలర్ సంఘీ మోహన్, కోఆప్షన్ మాసు లక్ష్మీనారాయణ, కాంశెట్టి జగదీష్ యాదవ్, కృష్ణ యాదవ్, నర్సాగౌడ్, లాయర్ లతా గిరి, వెంకట్, వజ్జపల్లి ఆంజనేయులు, ముప్పైవ వార్డు ప్రెసిడెంట్ సాయి పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. professor jayashankar sir గారు వర్ధంతి కామారెడ్డి పట్టణ శాఖ తరఫున జరుపుకుంటున్నాం. అతను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఆయన యుద్ధంలో పాల్గొన్నాడు. ములుగురు దాని కూడా పాల్గొ ఉద్యమంలో పాల్గొన్నాడు. మరి ఇడ్లీ సాంబార్ ఉద్యమంలో కూడా పాల్గొండి ఈయన తెలంగాణ గురించి ఎన్నో గ్రంథాలు రచించి రచించి రాసి ఇవాళ కేసీఆర్ గారికి ముఖ్య సలహాదారుగా ఉన్నాడు. కానీ అనివార్య కారణం వల్ల అతను తెలంగాణ వచ్చే ముందుకే రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటి రోజున ఆయన మా ఆయన లోకమిచ్చిపోయినాడు. కానీ అతని ఆశయాలను అనుకూలంగా అన్ని పార్టీల వారు అతను ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం నడపాలని, తెలంగాణ ఏ విధంగా ఆంధ్ర పాలకుల ముందు దగా పడ్డదో, వెనుక పడేసి పడ్డదో అన్ని గ్రంథాలు రచించి అతను మనకు అప్పచెప్పిండు. అటువంటి తెలంగాణను కొన్ని పార్టీలు ఈరోజు అధికారంలోకి వచ్చి అన్నీ మర్చిపోయి ఇలా మళ్ళీ తాకట్టు ఆంధ్ర వాళ్ళకు తాకట్టు పెట్టే దిశగా ప్రయాణ ప్రయత్నిస్తుర్రు. మరి ఈ రోజున ఆ అధికారం ఇచ్చింది ఈ అమాయకులైన తెలంగాణ ప్రజలను మర్చిపోవద్దు. అతనికి ఇలా సీఎం అని చెప్పి ఇలా సీఎం పీఠము అందరు అనుకుంటేనే అతనికి దక్కింది. కాబట్టి ఈ తెలంగాణ ఆశలను ఇలా గంగలో కలపకుండా దాన్ని సాధించే విధంగా, దోపిడీదారులను తరిమి కొట్టే విధంగా ఈ రోజున పరిపాలించాలా. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు ఉన్నప్పుడు సస్యశ్యామలంగా ఉండే రైతులు, కార్మికులు, కార్షకులు అందరూ. కానీ ఈ రోజున చూస్తున్నాం రెండే రెండు సంవత్సరాలు కూడా కాలేదు, కానీ ఎన్నో వివాదాలు. ప్రొద్దున లేవగానే మళ్ళీ ఏ విధంగా అయితే నీళ్ళు నిధులు నియామకాలని చెప్పి మనం పోరాడినామో మళ్ళీ నీళ్ళ దగ్గర మళ్ళీ దగా అవుతున్నది. కాబట్టి తస్మత్ జాగ్రత్త, మనమంతా ప్రజానీకము ఏకమై ఈ రోజున మన తెలంగాణ కాపాడుకోవాలా. ఈ మనము ఎవరికో తీసుకొచ్చి పీఠం మీద ఎక్కిస్తే తనకు ఈ తెలంగాణ యొక్క బాధలు గుర్తుండయి. కాబట్టి మరి ఇలా జయశంకర్ గారి ఒక మా వర్ధంతిని మా బీఆర్ఎస్ ప్రభు పార్టీ ఇవాళ ఇక్కడికి వచ్చి చేయడం జరిగింది. ఏ ఏ పార్టీ కూడా వచ్చి కూడా ఇక్కడ ఆయనకు నివాళులర్పించిన సందర్భాలు లేవు. కాబట్టి వాళ్ళకు అధికారం పరమ విధిగా లంచాలే డబ్బే పరమ విధిగా పోతున్నారు. కాబట్టి ఇలా తెలంగాణ ప్రజల ఒక ఆశయాలను వాళ్ళు పరిలో తీసుకుంటలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇతని ఆశయాలు నెరవేర్చాలని ఆయనకు మంచిగా నివాళులు అర్పించాలని ఇలా కామారెడ్డి పట్టణ శాఖ తరఫున మా గంప గోవర్ధన్ అన్న ఇవాళ ఆదేశాల మేరకు మేము ఈ రోజున నివాళులు అర్పిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, గంప గోవర్ధన్ నాయకత్వం, జై తెలంగాణ.